Hi అండి, welcome to my channel Keerthi home kitchen. ఇవాల్టి వీడియోలో వచ్చేసి చాలా సింపుల్గా చేసుకునే ఎగ్ కర్రీ అండి. చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఎగ్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలి ఈ వీడియోలో చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకుని ఉడికించుకున్న ఎగ్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఈ ఎగ్స్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న మూడు చిన్న సైజు ఆనియన్స్ తరుగు వేసుకోవాలండి. అలాగే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయల్ని తొందరగా ఫ్రై చేసుకోవడం కోసం కొంచెం ఉప్పు వేసుకుని కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఉల్లిపాయల్ని ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ముందు నేను ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాను, అందుకని కొంచెం వేసుకుంటున్నాను. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు కారం, కొంచెం పసుపు, వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలను వేసుకోవాలండి. మీరు టమాటా ప్యూరీ అయినా వేసుకోవచ్చు, నేను చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకున్నాక ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకుని మూత పెట్టుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, అలాగే టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ఒక గ్లాసు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ను వేసుకుని మూత పెట్టుకుని కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా కర్రీ ఉడికి దగ్గరకు వచ్చాక ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు కసూరి మేతి వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకుని ఎగ్ కర్రీ రెడీ అండి. ఎక్కువ మసాలాలు లేకుండా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Keerthi home kitchen channel subscribe చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.